హాయ్ అండి. మీ హాస్టల్లో ఉన్న కుర్రాడికి, మీ ఇంట్లో ఉన్న పిల్లలకి, పిల్లలకి ఏంటి మీకు కూడా అందరికీ ఉపయోగపడే టాపిక్ ఒకటి చెప్పుకుందామండి. చర్మ వ్యాధులు చెప్పుకోవడానికి చాలా సిగ్గేస్తూ ఉంటుంది, చెప్పుకోలేం. ఎందుకు? వచ్చేదే ప్రైవేట్ పార్ట్స్లో కాబట్టి. మరి ఆ ప్రైవేట్ పార్ట్స్లో ఉందని చెప్పి చెప్పుకోవటమా? ఆడవాళ్ళైతే అది ఇంకొక రేంజ్. ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా, అంటే భర్తకి కన్న వాళ్ళకు కూడా చెప్పుకోలేని పరిస్థితి ఆడపిల్లలది. ఈ చర్మ వ్యాధుల మీద ఈ మధ్య అంటే నాకు కూడా వచ్చిందండి, అందుకోసమే చెప్తున్నాను నేను కూడా. ఓ ఫేమస్ డాక్టర్ గారి దగ్గరికి వెళితే అసలు కిటకిటలాడిపోతుందండి. ఓపీ కూడా వెయ్యి రూపాయలు, ఐదు నిమిషాలు చూస్తారు. అంటే అంత బిజీ, అంత ఫేమస్ డాక్టర్ ఆయన కూడా. ఓపీ వెయ్యి రూపాయలు పెట్టుకొని కిట ఎప్పుడు చూసినా వంద మంది కనపడుతున్నారండి. అంటే రెండు సిట్టింగులకి వెళ్ళాను, రెండు సిట్టింగులు కూడా ఆయనతో కాస్త మాట్లాడే అవకాశం వచ్చింది. మాట్లాడతారు కదా, ఏంటండి పరిస్థితి అంటే ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. ఇంకా బ్యాక్కి వెళ్ళి స్టడీ చేస్తే రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి అనుకుంటే రిపోర్ట్స్ కూడా అవే చెప్తున్నాయి. ఇవన్నీ మనకు ఉపయోగపడతాయని చెప్తున్నానండి. ఎక్కువ అంటే నేను చేసిన పొరపాటు ఏంటంటే ఏ పూటకు ఆ పూట లోవేర్స్ మార్చకపోవడం వల్ల నాకు ఒక రకమైన ఫంగల్ వచ్చింది. అంతే, ఫంగల్ అండి, గుర్తుంచుకోండి. గజ్జల్లో సిగ్గుపడేదేముంది ఇందులో. సో ఆయన చెప్పింది ఏంటంటే, బాబు వీలైతే రెండు పూట్ల, ఇంకా చెమట పడితే మూడు పూట్ల, పోయేది ఏమీ లేదు. ఇంకొక వెయ్యి రూపాయలు పెడితే పదో ఇరవయో వస్తున్నాయి కదా లోవేర్స్, అండర్వేర్స్ అండి, కొనుక్కొని అలా మార్చండి అన్నాడు. అది చాలా మంచిగా అనిపించింది. పరిష్కారం అంటే అప్పటికప్పుడు ఏదో క్రీము వగైరా ఇచ్చారు, అయిపోయిందండి. కానీ అందరికీ అట్లా ఉండదండి, గుర్తుంచుకోండి. ఫంగల్ అనేది చాలా ప్రమాదంగా ఉంటుంది. ఎందుకు? లోపల నుంచి వస్తుంది అది, పైనుంచి ఏదో క్రీములు రాస్తాం కానీ మిగిలిన వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇది గజ్జి, తామర, దురద ఇలాంటివి చాలా ఉన్నాయి కదా, వీటి గురించి మాట్లాడుతున్నాను నేను. లోపల నుంచి వస్తుంది. మెడిసిన్ ఎక్కువ కాలం తీసుకోవాలి, కోర్స్ తీసుకోవాలి. పై పైన ఏదో అప్పటికి మమ అనిపించేస్తాం, తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ లోపల ఉండిపోతుంది, మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా. దీనికి ప్రధానమైన కారణాలు ఏంటనేది ఆయన చెప్పిందే నేను మీకు అంటే మీకు అర్థమయ్యేలాగా నేనైతే చెప్తానండి. డాక్టర్స్ చెప్తారు కానీ వాళ్ళ టెర్మినాలజీలో చెప్తారు, అర్థం కాదేమో అని చెప్పి నా చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. అందరికీ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యూత్లో బాగా ఎక్కువ ఉందండి ఇది, గుర్తుంచుకోండి. హాస్టల్స్లో ఉన్న వాళ్ళల్లో ఇంకా ఎక్కువ ఉందంట. యూత్లో ఎక్కువ ఎందుకు ఉందంటే జీన్స్ ప్యాంట్లు వాడతారు, టైట్గా ఉంటాయి. మన వాతావరణానికి యాక్చువల్గా కాటన్ మాత్రమే వాడండి అని సజెస్ట్ చేస్తారు. అంటే మన వాళ్ళకేమో ఎక్కదు. ఇక పాలిస్టర్ దగ్గర నుంచి ఇక రేయాన్ దగ్గర నుంచి రకరకాలు ఉన్నాయి కదా ఫ్యాషన్స్, అవి టైట్గా ఉండి అవి వాడడం వల్ల గాలి సరిగా వెళ్ళక, వెలుతురు ఉండక అక్కడ ఫంగస్ డెవలప్ అవుతుంది అనేది ఒకటి. రెండోది, వేసిన దాన్నే వేస్తారండి. ఈ మధ్య వచ్చిన దరిద్రం ఏంటంటే ఆ జీన్స్ ప్యాంటు ముప్పై సార్లు ఇరవై సార్లు వేస్తున్న వాళ్ళని నేను చూశానండి. అంటే అదేమి మాయది కదా, ఏమీ కాదు కదా అనుకుంటున్నారు. ప్యాంటుకి ఏమీ కాదు, చూసేవాడికి కూడా ఏమీ కాదు. మనం చూసేవాడిని దృష్టిలో పెట్టుకుంటాం కదండి. మామూలు ప్యాంట్లు అయితే ప్రతిసారి వాష్ చేసుకోవాలి, కాటన్ అయితే నలిగిపోతాయి కాబట్టి మర మరక కనపడుద్ది కాబట్టి. జీన్స్కి ఆ ఇబ్బంది లేదు, బండగా ఉంటే ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వేయచ్చు కాబట్టి దాన్ని మళ్ళీ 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 వేస్తున్నారండి. దయచేసి ఇది మీ పిల్లలతో డిస్కస్ చేయండి.
ఆడపిల్లలు మగపిల్లలు గుర్తుంచుకోండి. సో అలా వద్దు, దయచేసి అలా వద్దు. వేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ వేయటం వల్ల ఈ ప్రమాదం ఉందని ఒకటి. రెండోది, మార్చుకుంటున్నారండి బట్టలు. ఇంతకుముందు ఏ చాకలకో ఇస్తే ఎవరిదో మనకు అంటేసింది, ఆ బట్టల ద్వారా వచ్చింది అనుకునే వాళ్ళం. ఇప్పుడు అంత ఛాన్స్ ఏమి ఇవ్వట్లేదు. పిల్లలు మార్చేసుకుంటున్నారు. వాడి బట్టలు వీడు, వీడి బట్టలు వాడు వేసుకుంటుంటే జనాభాలో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ చర్మ వ్యాధులు ఉన్నాయనేది గుర్తుంచుకోండి దయచేసి. అదేమి ఫ్యాషన్ కాదండి. ఏదో పైన ఒక జాకెట్టు కాలక్షేపానికి ఏదో సరదాగా ఫోటో దిగడానికి ఓకే, కానీ ప్యాంట్లు, షర్ట్లు, కొంతమంది డ్రాయర్లు, నిక్కర్లు కూడా మార్చేసుకుంటున్నారని సమాచారం. ముఖ్యంగా హాస్టల్స్లో ఉంది ఈ రకమైన వాతావరణం. మరి అలా మార్చుకుంటే ఇక అంతే సంగతి అన్నట్టు. ఇది ఒకటేనా అంటే వాడి టవల్సే వాడతారు, వాడి సబ్బులే వాడతారు. అంటే ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత పరిశుభ్రత ఉండాలి, వ్యక్తిగతంగా ఎవరు వాళ్ళని జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ హైజీన్ మంచిదండి. ఇంట్లో కూడా నలుగురు ఉంటే నాలుగు టవల్స్, నాలుగు సబ్బులు పెట్టుకోండి అనే చెప్తున్నారు. ఎవరిది వాళ్ళే వాడుకుంటాం ద్వారా మిగిలిన వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కదా. సో మరి ఈ చిన్న విషయం మిస్ అవుతున్నాం మనం ఉమ్మడి కుటుంబాల్లో. సెపరేట్ టవల్ పెట్టుకుంటే వాడేదో సెపరేట్ అయిపోయాడు అన్నట్టు, సెపరేట్ సబ్బు పెడితే వాడేదో ఎక్స్ట్రాలు చేస్తున్నారు అన్నట్టు చూస్తాం. కానీ ఇది మంచి అలవాటు యాక్చువల్గా. నలుగురు రుద్దుకున్న ఆ సబ్బు నాలుగు రోజుల్లో అయిపోతే ఎవరి సబ్బు వాడుకుంటే పదహారు రోజులు వస్తాయి కదండి. మరి ఆలోచించండి ఒక్కసారి. సో పక్కవాడి ఆరోగ్యం ఇంపార్టెంట్. ఇది కోవిడ్ వచ్చినప్పుడు ఒక రూమ్లోకి వెళ్ళి ఎలా అయితే కూర్చున్నామో ఇక్కడ రూమ్లోకి వెళ్ళి కూర్చోక్కర్లేదు, ఎవరిది వాళ్ళు వాడుకోవడం బెస్ట్ అని చెప్తున్నారు, గుర్తుంచుకోండి. ఇక ఇంకా కొన్ని కారణాలు బయట నుంచి కొన్ని కారణాలు ఉంటాయండి. బాగా ఎండలో తిరిగితే స్కిన్ పాడవుతుంది, అంటే స్కిన్ ఎలర్జీలు, బాగా డస్టు ఇలాంటివి కూడా చెప్తున్నారు. కానీ వాటన్నిటికంటే కూడా ముఖ్యంగా మనకు పర్సనల్ హైజీన్ తక్కువ, ఒప్పుకోవాలి మనందరం కూడా. ఇగో పిసినారితనం ఉంటుంది, పద్దాక ఏం వాష్ చేస్తాంలే, ఏం ఇస్త్రీ చేస్తాంలే, ఇస్త్రీకి పది ఇరవై రూపాయలు అయిపోతుంది, వాషింగ్కి తక్కువ ఏం అవ్వట్లేదు, ప్లస్ వాషింగ్ చేసుకోవడానికి టైం ఉండట్లేదు ముఖ్యంగా అని చెప్పి ఇలా చేస్తారండి. సో మరి దయచేసి అంటి పెట్టుకునే దుస్తులు వేసుకునేవాళ్ళు ఒకవేళ వేసుకున్నా వచ్చిన తర్వాత వెంటనే లుంగి వేసుకుంటారా, బాక్సర్ వేసుకుంటారా మీ ఇష్టం, ఫ్రీ అయిపోండి, ఫ్రీగా ఉంచుకోండి అని. లేకపోతే ఇక గజ్జి, దామర తామర, దురద ఇవన్నీ మీ మీద అటాక్ చేసేస్తే మొత్తానికి మనశ్శాంతి పోగొట్టేస్తాయండి. గీక్కుంటూ ఉంటే, గోక్కుంటూ ఉంటాయి, పెద్దవైపోతే భవిష్యత్తులో మొహం మీద కూడా మచ్చలు వచ్చేస్తాయండి. ఆ మచ్చలు వచ్చేస్తే పరిస్థితి ఒకసారి ఆలోచించండి. సో మరి ఇక్కడ చర్మం రంగు మారిపోవడం, దద్దుర్లు రావడం, దురద, మంట, చర్మం బిగుసుగా అయిపోవడం, అంటే స్కిన్ కూడా వెట్నెస్ లేకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తుందండి. కాస్త మంచి మాయిశ్చరైజర్ వాడండి అంటారు. ఏది మంచిదని అడుగుతారు కదా, కొబ్బరి నూనె చాలండి. కాకపోతే నలుపు అయిపోతాం అది అనుకునే వాళ్ళకి మీ ఇష్టం. మరి కొబ్బరి నూనె బెస్ట్ మాయిశ్చరైజర్, స్కిన్కి చక్కగా అది రాసుకొని పడుకుంటే తెల్లవారేసరికి హాయిగా ఉంటుంది. ఈవెన్ రీసెంట్గా వచ్చిన న్యూస్ ఒకటి చదివాను, ఉస్మానియా డెంటల్లో కూడా O P fifteen to twenty percent ఈ ఈ సమస్యలే ఉంటున్నాయంటండి. సో మరి పై పైన పై పైన ఏదో పూతలు వాళ్ళు సజెస్ట్ చేయరు, ఫంగస్ ఉంది నాయనా నీకు, ఇదిగో ఇంత లాంగ్ కోర్స్ వాడాల్సిందే, ఒక్కోసారి ఇంజెక్షన్స్ కూడా వాడాల్సిందే అని చెప్తారండి. సో మరి ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకున్నాం ఇవన్నీ చేస్తూ, ఏది టైట్ బట్టలు వేసినవే మళ్ళీ మళ్ళీ వేయకుండా ఇవన్నీ చూసుకుంటూ కాటన్ మాత్రమే వాడుతూ నీళ్ళు ఎక్కువ తాగండి. స్కిన్ బాగుండాలి అనుకునే వాళ్ళు నీళ్ళు ఎక్కువ తాగండి. డైలీ అన్నిటికీ ఎలా అయితే మందో దీనికి కూడా వ్యాయామం మందండి. డైలీ వర్కౌట్ చేయండి. ముఖ్యంగా ఆకుకూరలు, పుచ్చకాయ, స్ట్రాబెర్రీస్, యాపిల్స్ కాస్త తీసుకోండి అంటున్నారు. మరి తీసుకునేటప్పుడు స్ట్రాబెర్రీ, యాపిల్స్లో పెస్టిసైడ్స్ ఎలా ఉంటాయో తెలుసు కదా, రీసెంట్ వీడియోస్ కూడా చెప్పుకున్నాం. ఆకుకూరలు కూడా రెండు పూట్ల పెస్టిసైడ్ కొడుతున్నారు, మరి అది చూసుకొని తీసుకోండి దయచేసి. అంటే తినే ముందు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మీకు తెలుసు కదా, చేసుకోండి. ముఖ్యంగా ఎక్స్పోజ్ అంటే ఢిల్లీ లాంటి నగరాల్లో ఇక చెప్పక్కర్లేదు, మన నగరాలు కూడా సూపర్ ఏమీ కాదు, విపరీతమైన పొల్యూషన్ ఉంటుందండి. ఆ పొల్యూషన్ వల్ల కూడా స్కిన్ డిసీజెస్ వస్తాయి. సో మరి డైరెక్ట్ ఎక్స్పోజ్ అవ్వకుండా మరి గ్లౌజెస్ వేసుకుంటారా, ఫుల్ షర్ట్ వేసుకుంటారా ఏంటనేది చాయిస్ మీద, షూస్ వేసుకుంటారా అనేది, అంటే పొల్యూషన్ కూడా ఇది ఇది ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎండ అండి. ఎండ తగలట్లే మనలో ఎవరికి కూడా. మరి ఎండ తగిలేలా చూసుకోండి. ఆ ఎండ అనేది స్కిన్కి ఎంతంటే అంత మేలు చేస్తుందండి. అది న్యాచురల్గా ఇమ్యూనిటీని ఇస్తుంది స్కిన్కి. ఇంకా ఫైనల్గా స్వీట్స్, జంక్ ఫుడ్స్ అండి. ఈ రెండు ఉంటే పైన ఇవన్నీ చేసినా కూడా జీరో. సో మరి స్వీట్స్ అలవాటు తగ్గించండి, జంక్ ఫుడ్ అలవాటు తగ్గించండి. ఇది కేవలం స్కిన్ కోసమే కాదు, ఓవరాల్గా అన్ని ఆర్గాన్స్ బాగుండటానికి, అన్ని రకాలుగా హెల్తీగా ఉండటానికి ఉపయోగపడతాయి. సో మరి ఏ మంచి రిపోర్ట్స్ వచ్చినా చెప్పుకుంటున్నాం, పాడైపోతున్న లైఫ్ స్టైల్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం కదా మనం, ఇది కూడా అలాంటిదే. ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఏముంది, ఇది అందరికీ ఉపయోగపడేవే. ఎందుకంటే చెప్పాను కదా, ట్వంటీ పర్సెంట్ ఉందంటే నాకు తెలిసి ప్రతి ఇంట్లోనూ లేకపోతే కనీసం రెండేళ్ళకి ఒకళ్ళకి ఈ కేసులు అయితే వస్తున్నాయి. అంటే ఈ రోజు లేకపోయినా రేపు వచ్చే అవకాశం ఉండొచ్చు కదండి. అందుకోసమే మరి ఈ ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఎంత ఉపయోగపడిందో చెప్పండి. కామెంట్లో మీరు ఇచ్చే ఒపీనియనే నాకు బాగా ఉపయోగపడుతుందండి, ఒక రకంగా బూస్టర్ లాగా ఉపయోగపడుతుంది. సో మరి చాలా విషయాలు షేర్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. షేర్ చేయాల్సిన విషయాలు ఎలాంటివండి, ఇవి కూడా షేర్ చేయండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.